ట్రాన్స్లేటెడ్ టు తెలుగు టు ఇంగ్లీష్ ఇన్ తెలుగు ఇది నా ఇల్లు ఇన్ ఇంగ్లీష్ దిస్ ఈజ్ మై హౌస్ ఇన్ తెలుగు నేను నిద్రపోతున్నాను ఇన్ ఇంగ్లీష్ ఐ ఐఎమ్ గోయింగ్ టు స్లీప్ ఇన్ తెలుగు మీరు ఎక్కడ నుండి వచ్చారు ఇన్ ఇంగ్లీష్ వేర్ ఆర్ యూ ఫ్రమ్ ఇన్ తెలుగు మీరు ఎక్కడ ఉన్నారు ఇన్ ఇంగ్లీష్ వేర్ ఆర్ యూ ఇన్ తెలుగు మీరు ఎలా ఉన్నారు ఇన్ ఇంగ్లీష్ అవార్ యూ ఫ్రమ్ ఇన్ తెలుగు రేపు కలుద్దాం ఇన్ ఇంగ్లీష్ సీయు టుమారో ఇన్ తెలుగు భయపడాల్సిన అవసరం లేదు ఇన్ ఇంగ్లీష్ దెర్ ఈజ్ నో నీడ్ టు ప్యానిక్ ఇన్ తెలుగు నాకు అన్నీ తెలుసు ఇన్ ఇంగ్లీష్ ఐ నో ఎవ్రీథింగ్ ఇన్ తెలుగు అర్థం చేసుకోవడం సులభం ఇన్ ఇంగ్లీష్ ఇట్ ఈజ్ ఈజీ టు అండర్స్టాండ్ ఇన్ తెలుగు మనం ఎక్కడ కలవాలి ఇన్ ఇంగ్లీష్ వేర్ షుడ్ వి మీట్ ఇన్ తెలుగు మేము మిమ్మల్ని ఎక్కడ సంప్రదించాలి ఇన్ ఇంగ్లీష్ వేర్ షుడ్ వి కాంటాక్ట్ యు ఇన్ తెలుగు దానికి నన్ను నిందించకండి ఇన్ ఇంగ్లీష్ డోంట్ బ్లేమ్ మీ ఫర్ దట్ ఇన్ తెలుగు మీరు ఇప్పుడు వెళ్ళవచ్చు ఇన్ ఇంగ్లీష్ యు కెన్ గో నౌ ఇన్ తెలుగు నీ గురించి చెప్పు ఇన్ ఇంగ్లీష్ టెల్ మీ అబౌట్ యువర్ సెల్ఫ్ నీ ఉద్యోగం ఏమిటి ఇన్ ఇంగ్లీష్ వాట్ ఈజ్ యువర్ జాబ్